నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, ఇప్పుడు మనకి మార్చ్ నెలలో టారో ప్రెడిక్షన్ ప్రకారం చూసుకున్నట్లయితే అసలు మొత్తం ఏ విధంగా ఉంటుందంటారు?
March month twenty twenty five.
March month
సరే, తప్పకుండా చూద్దాం. సో రెండు వేల ఇరవై ఐదు మార్చ్ మనం టారో ప్రిడిక్షన్స్ చేసే ముందు రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఓవరాల్గా మనందరికి ఎట్లా ఉండబోతుంది అని ఒక్కసారి ఒక్క ఎనర్జీ చూద్దాం.
మొత్తానికి ఇంకా
ఓకే ఓకే మార్చ్ నెల చూసుకున్నట్టయితే ఓవరాల్గా ఓకే రిలేషన్షిప్స్ అని ఎవరైతే ఎక్కువగా ఈ కార్డ్ రిలేషన్షిప్ కార్డ్ నాకు వచ్చిన కార్డ్, రిలేషన్షిప్స్ ఎవరైతే ఓల్డ్ రిలేషన్స్ ఉన్నాయో, ఎవరైతే మాకు వద్దు అనుకొని చాలా మంది చాలా మంది దూరంగా ఉంటూ ఉంటారు కదా, ప్రతి ఒక్కరికి సిస్టర్స్, సిబ్లింగ్స్, అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ, సో అవన్నీ కలుపుకుని వెళ్ళిపోతూ ఉంటే మీకు వా దాని ద్వారా వచ్చే మీ ఫ్యూచర్ ఏదైతే ఉంటుందో అంటే ప్రతి ఒక్కరికి బెనిఫిషియల్గా ఉంటుంది అనమాట.
ఓకే.
మీ రిలేషన్స్ని మీరు స్ట్రాంగ్గా ఉంచుకోగలిగితే that is number one energy ఇక్కడ చూపిస్తుంది. ఓకే యా రెండోది ఏంటి అంటే ఎక్కువగా అంటే ఓవరాల్గా మనం అందరము గణపతి ఆరాధన చేసుకున్నట్టయితే మార్చ్ నెల మొత్తం ఓకే ప్రతి ఒక్కొక్క రాశికి సంబంధించి ఏ దేవుడి ఆరాధన చేయాలన్నది మనం రాశుల ప్రకారం మాట్లాడుకుంటాము.
అవును.
కాకపోతే మార్చ్ ఎనర్జీ మాత్రం విఘ్నేశ్వరుడు ఆరాధన ఎంతగా చేస్తే అంతగా మనకి ఆబ్స్టికల్స్ అని ఏమైనా ఉంటే కనుక, మనకు అడ్డంకులు ఏమైనా ఉన్నా అవన్నీ తొలగిపోవడానికి చాలా హెల్ప్ చేస్తుంది అన్నమాట.
సో అందరూ చేసుకోవాలి విఘ్నేశ్వరుడు చెప్పాలంటే.
అందరూ చేసుకోవాల్సింది. కాబట్టి మార్చ్ ఎక్కువ రిలేషన్షిప్స్ గురించి మాట్లాడుతుంది కాబట్టి మీరు బ్రేకప్స్ అయిపోయిన రిలేషన్స్ కానివ్వండి, చాలా రోజుల నుంచి ఇంకా ఇంకా వెళ్ళాలి, ఇంకా మాట్లాడాలి, ఎవరికో వెళ్ళి కలవాలి అని ఎక్కడో ఒక చిన్న ఈగో అవన్నీ అడ్డొస్తూ ఉంటాయి కదా, అవన్నిటిని ఫస్ట్ దూరం పెట్టేసి వెళ్ళి వాళ్ళని కలిసి మాట్లాడితే అయిపోతుంది.
ఫస్ట్ మనకి
పేరెంట్స్ అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు. ఇది ఓవరాల్ ఎనర్జీ. ఓకే,
మ్యామ్, ఇప్పుడు మార్చి నెలలో టారో ప్రెడిక్షన్ ప్రకారం చూసుకున్నట్లయితే మకర రాశి వారికి ఎలా ఉంటుంది?
మార్చ్ రెండు వేల ఇరవై ఐదు మకర రాశి వాళ్ళకి ప్రిడిక్షన్స్ ప్రకారం ఎట్లా ఉండబోతుందో చూద్దాం. ఫస్ట్ కోపం తగ్గించుకోండి మకర రాశి వాళ్ళు. ఎవరినైనా క్షమించేయాలి అనుకుంటే ఫర్గివ్ అండ్ ఫర్గెట్ అనమాట. ఎంత పెద్ద తప్పు చేసిన వాళ్ళైనా ఈ మంత్ మీకు ఒక ఆపర్చునిటీ, జస్ట్ వాళ్ళని క్షమించేసేయండి.
ఓకే.
వాళ్ళని పిలిచి క్షమించక్కర్లేదు. మీ మనసులో ఆ ఫీలింగ్ ఉంటుంది కదా, ఓకే వాళ్ళు పలానా తప్పు చేశారు, నా పట్ల బ్యాడ్గా బిహేవ్ చేశారు, సో వాళ్ళని నేను వదిలేస్తున్నాను అని మీకు అనుకుంటే ఆ ఎనర్జీ మీకు చాలా బాగా వర్క్ చేస్తుంది అనమాట. మీరు ఏదైతే హోల్డ్ చేసి పెట్టుకున్నారో, ఆ పగ అనుకోవచ్చు, ఆ గ్రెడ్జ్ ఏదైతే హోల్డ్ చేసి పెట్టుకున్నారో దానివల్ల ఏంటంటే మీరు ఒక స్టెప్ ముందుకు వెళ్ళలేకపోతున్నారు. కాబట్టి ఈ ఫర్గివ్నెస్ అన్నది చాలా చాలా అవసరం మీకు. ఇంకొకటి, ప్లానింగ్ సరిగ్గా చేసుకోవాల్సిన మంత్. ఇప్పుడు ఏ మాత్రం మీరు ఎంత ప్లానింగ్ ఈ మార్చ్ మంత్లో మొత్తం మీ ఫ్యూచర్కి, ఎందుకంటే future is going to be bright మీకు. మార్చ్లో మీరు ఎంత బాగా ప్లాన్ చేసుకోగలిగితే నెక్స్ట్ వచ్చే ఫ్యూ ఇయర్స్ మీకు అంత బ్యూటిఫుల్గా ఉండబోతుందని మంచి కార్డు మీకు సజెస్ట్ చేస్తున్నాను. ఓకే, థర్డ్ కార్డ్ ఏం చెప్తోంది అంటే గనక యా ఈ మంత్ అంతా అంటే మీరు చెప్పిన మాట చెప్పినట్టు తూచా తప్పకుండా మీ మీ ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో, మీరు ఇంటి హెడ్ ఆఫ్ the family అయితే మీ ఇంట్లో వాళ్ళు మొత్తం మీరు చెప్పిన చెప్పింది చెప్పినట్టుగా చేసేస్తూ ఉంటారనమాట. ఒకవేళ మీరు ఆఫీస్లో బాస్ అయినా బిజినెస్ మ్యాన్ అయినా కానీ మీ పనులన్నీ టకటక ఈజీగా స్మూత్ ఫ్లో అయిపోతూ ఉంటుంది. కానీ ఇవన్నీ అవ్వాలంటే ఫస్ట్ ఫర్గివ్నెస్ అవసరం కదా. ఫస్ట్ కార్డ్లో ఏదైతే సజెషన్ వచ్చిందో మనకి ఆ ఫర్గివ్నెస్ కొంచెం ప్రాక్టీస్ చేస్తే మీకు ఆటోమేటిక్గా అనమాట, ఎవరికి తెలీదు మీరు లోపల ఏమవుతుందో, ఎవరి మీద మీకు కోపం ఉందో, ఎందుకు అట్లా ఉందో తెలియదు.
హ్మ్.
కాకపోతే మీలో మీరే కుమిలిపోతూ ఉంటారు కదా. సో ఒక్క బ్లాకేజ్ని ఒకటి రిలీజ్ చేసుకోండి. ఓకే, సో మీ డ్రీమ్స్ అన్నీ చక్కగా మీరు ఏవైతే డ్రీమ్స్ ఉన్నాయో మీకు ఈ పని ఆ పని చేయాలి, నేను ఇంత అచీవ్ చేయాలి, అవన్నీ డెఫినెట్గా సక్సెస్ఫుల్ అవుతాయి. కాకపోతే ఇందాక ఒక కార్డులో చెప్పినట్టుగా మీరు కేర్ఫుల్గా ప్లానింగ్ చేసుకునే మంత్ ఇది. సో ఈ ప్లానింగ్ ఎప్పుడైతే బ్యూటిఫుల్గా ఉంటుందో, మంచి మంచి అడ్వైజర్స్ని పెట్టుకొని మంచి ప్లానింగ్ చేసుకుంటే కనుక future is going to be wonderful అనమాట మీకు.
ఓకే.
ఓకే, దాని తర్వాత ఫ్యామిలీ రిలేషన్స్ అంతా చాలా బాగుంటాయి. ఓకే, మీ మనసులో ఏదైనా ఉన్న ఏదైనా మంచి చెడు ఆలోచన ఏదైనా ఉన్నా ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఏ పని చేయాలన్నా ధైర్యంగా ముందుకెళ్ళండి. అయితే మీకు ఒక సజెషన్ ఇక్కడ, మీడియేటర్షిప్ మాత్రం చేయొద్దు మార్చ్లో.
హ్మ్.
ఎవరికైనా మీడియేట్ చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు కదా, సో ఇందులో మీకు లాస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి నో మీడియేటర్షిప్ అనమాట.
ఓకే.
అదొక్కటే మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు రెగ్యులర్గా ఎక్కువగా శివారాధన ఎక్కువగా చేస్తూ ఉన్నట్టయితే ఎనీ డే, ఎస్పెషలీ మాస శివరాత్రి వచ్చిన రోజు
హ్మ్.
తప్పకుండా, అంటే ఈ నెల ఒక్కటనే కాదు ప్రతి మాస శివరాత్రికి మీరు శివారాధన, శివుడు టెంపుల్కి వెళ్ళి అక్కడ అభిషేకాలు అవి చేయించుకుంటూ ఉంటే ఆ భగవంతుడి ఆశీర్వాదం మీద మీకు ఫ్యూచర్ అంతా చాలా వండర్ఫుల్గా ఉండబోతుంది. బ్రౌన్ కలర్ మీ ఫేవరెట్ ఫేవరబుల్ కలరు ఈ మంత్, అదొకటి చూసుకోండి.
ఫేవరబుల్.
దాని తర్వాత కొంచెము బ్లడ్ టెస్ట్ అవి ఒకసారి చేయించుకోవాలి మీరు. ఓకే, ల్యాబ్ టెస్ట్ అంటారు కదా, ఎందుకు అంటే మీ కొలెస్ట్రాల్కి సంబంధించిన ప్రాబ్లం, అంటే హార్ట్ రిలేటెడ్వి చిన్న చిన్న ఇష్యూస్, ఎయిల్మెంట్స్ ఏవో చూపిస్తూ ఉంటుంది, చూపిస్తున్నాయి కార్డ్స్ కాబట్టి దాని నుంచి ఓవర్కమ్ అవ్వాలంటే ముందే కాస్త జాగ్రత్తగా ఫుడ్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి.
హుహు.
ఫస్ట్ అన్నిటికంటే ఇంపార్టెంట్గా వెళ్ళి టెస్ట్ చేయించుకొని మీ కొలెస్ట్రాల్ లెవెల్స్ అవన్నీ ఎట్లా ఉన్నాయో చూసుకొని, బ్యాడ్ కొలెస్ట్రాల్ అట్లాంటిది ఏదైనా ఉంటే దానికి ఏం రెమెడీస్ తీసుకోవాలో తీసుకుంటే సరిపోతుంది.
చాలా చక్కగా తెలియజేశారు ma'am. Thank you so much.
నమస్తే మా.